ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట అంటారు కదా, వాన రాకడా ప్రాణం పోకడా ఎప్పుడో తెలియదు అన్నట్లుగా యేసు ప్రభు యొక్క రాకడ కూడా ఎప్పుడో మనకు తెలియదు. కాబట్టి మంచి శ్రేష్టమైనటువంటి మాటలు, పన్నెండు సంవత్సరాలు దాటిన ప్రతి బిడ్డ కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. కాబట్టి బాప్తిస్మము పాప క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఇంకా ఉందిలే సమయం, టెన్త్ అయినాక చూద్దాం, ఇంటర్ అయినాక చూద్దాం, డిగ్రీ అయినాక చూద్దాం, పెళ్లి ముందర బాప్తిస్మం తీసుకుందాం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ యేసు ప్రభు వస్తే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, సిద్ధపాటు మనసు కలిగి దైవజనులు చెప్పిన మాటకు లోబడి, నిజమే మీ బిడ్డలను తల్లిదండ్రులైన మీరు కూడా సిద్ధపాటు చేసి ప్రతిదినము దేవుని సన్నిధిలో గడుపుటకు, అదే రీతిగా బాప్తిసం తీసుకుంటకు సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రభుపేట తెలియజేస్తున్నాను. యేసు ప్రభు యొక్క రాకడకు సూచనలు అనేకలు జరుగుతున్నాయి. యుద్ధాలు జరుగుతున్నాయి, భూకంపాలు జరుగుతున్నాయి. అక్కడక్కడ మనం గమనించినట్లయితే మనిషి మీదకి మనిషి, రాజ్యం మీదకి రాజ్యము లేస్తూ ఉంది. కాబట్టి యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియని పరిస్థితుల్లో మానవుడు జీవిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాటికి వారు సిద్ధపాటు కలిగి ఉండాలి. రక్షణ అనేది వ్యక్తిగతం, వన్ ప్లస్ వన్ ఆఫర్ కాదు. నా భార్య రక్షింపబడింది సార్, నా భర్తను పరలోక రాజ్యానికి తీసుకురా అంటే కుదరనే కుదరదు. నేను నా భర్త రక్షింపబడ్డాం సార్, నా పిల్లలు కూడా పరలోకానికి రావాలా సార్ అంటే కుదరనే కుదరదు. వన్ ప్లస్ వన్ ఆఫర్ కాదు. మన రంజాను దసరా వచ్చింది కదా పండగ, ఉగాది పండగ వచ్చింది కదా, ఒక చీర కొనుక్కున్న వారికి ఒక చీర ఉచితం అంటే కుదరనే కుదరదు. రక్షణ అనేది వ్యక్తిగతము కాబట్టి ఎవరు రక్షింపబడితే వారు మాత్రమే పరలోక రాజ్య వారసులు అవుతారు. కాబట్టి రక్షణ అనేది సమీపముగా ఉన్నప్పుడే. అందుకే అంటాడు కదా, యెహోవా దొరుకు కాలమందు వెతకండి అంటే దొరకని కాలం రాబోతుంది. దేవుని యొక్క వాక్యం అనేటువంటి కరువు కూడా రాబోతుంది. కాబట్టి దేవుడు దొరికేటటువంటి సమయంలోనే దేవుని మీరు అంగీకరించి రక్షణ పొందాలని ప్రభుపేట తెలియజేస్తూ, నిజమే చిన్న కూడిక ద్వారా అనేకమైనటువంటి అంశాలు మనం వింటూ ఉన్నాం. కాబట్టి మంచి హృదయంతో చక్కటి పాట రాసి వినిపించినటువంటి ఇజ్రాయేలును నిజంగా సార్ గారు చెప్పారు కదా, కుటుంబం సహకరించకుండా లేకపోతే ఏం చేయలేం. కాబట్టి ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనకే లాగేటటువంటి కుటుంబాలు ఉన్నాయి. అయితే పరిచర్య జరిగించాలని భార్య, అదే రీతిగా పిల్లల యొక్క సహకారం కూడా ఉంది కాబట్టి ఇజ్రాయేల్ అయిన చక్కటి పాట రాయగలిగినాడు, చక్కటి కూడికను కూడా ఏర్పాటు చేయగలిగినాడు. ప్రియమైన దేవుని బిడ్డ గోపిరాజ్ సారు చాలా సింపుల్గా ఉంటాడు, అదే రీతిగా చాలా మితంగా మాట్లాడతాడు, చాలా చక్కగా మాట్లాడతాడు, తక్కువ మాట్లాడతాడు. అయితే అనేక మందిని దేవుని దగ్గరికి నడిపించినాడు. ఈరోజు నేను మైక్ పట్టుకొని మాట్లాడుతున్నానంటే నన్ను నడిపించినటువంటి ఆయన కూడా గోపిరాజ్ సారే. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. నిజమే, ఒకప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ నాకు కూడా ఉద్యోగంలో సమస్య వచ్చినప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒకటే ఒక మాట అన్నాడు, ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తావు రా, నీ దగ్గర మంచి కెమెరా ఉంది కదా రా అన్నాడు. ఎందుకు? ఫోటోలు తీయడానికి.
వెళ్ళినప్పుడు ప్రియమైన దీనిలో విలేజెస్ అంటే తెలియదు, పల్లెటూర్లు అంటే తెలియదు, పల్లెటూరులో సేవ ఎట్లా ఉంటుందో తెలియదు. అయితే వాళ్ళు వెళ్ళినప్పుడల్లా ఆయనతో పాటు వెళ్ళేవాడిని, ఎందుకొరకు? ఫోటోలు తీసడానికి. ఒకసారి డేవిడ్ హనుమారెడ్డి అని ఆ మంచి శ్లోకాలు గీకాలు చెప్తాడు, అదే రీతిగా భగవద్గీత చెప్తాడు, అన్నీ చెప్తాడు, దేవుని యొక్క వాక్యాలు దాని గురించి వివరిస్తాడు. బైబుల్కి లేకపోతే ఈ యొక్క భగవద్గీతకు ఉన్నటువంటి సారాంశాన్ని కూడా ఎత్తి చూపించి బోధిస్తాడు. బోధించిన తర్వాత నేను ఫోటోలు తీయడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, చివరిగా వచ్చి మన మధ్యలో ఉన్నటువంటి రవిప్రకాష్ సార్ వచ్చి ప్రార్థన చేస్తాడంటాడు. మనకు ప్రార్థన వస్తే కదా, మైకు పట్టుకునికి వస్తే కదా. మైకు పట్టుకున్నాను, ఎంత గట్టిగా పట్టుకున్నా ఆగడంలే, అది ఊగుతూనే ఉంది. చలికాలము, చెమటలు గారిపోతూ ఉన్నాయి. సార్ మీరే సార్ ప్రార్థన చేయండి సార్ అంటున్నాడు ఆయన, డేవిడ్ హనుమారెడ్డి. నేనే నాకు తెలుసు కానీ నాకు ప్రార్థన రాదని నేను మనసులో అనుకున్నా. ప్రియమైన దేవుడురా, మన దేవుడు ఎంత మంచివాడంటే మన ప్రార్థన ఆలకించే దేవుడు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. సరే, ఆ దినాన నాకు నిజంగానే చాలా అవమానంగా అనిపించింది. మధ్యకాలంలో సతీష్ కుమార్ గారి యొక్క మీటింగ్ జరిగింది ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్లో. దాన్ని చూసిన తర్వాత నేను అనిపించిన, ఇంత మంచి mic set, mic mic system ఉంది, అదే రీతిగా ఇంత మంచి స్టేజ్ ఉంది కదా, ఒక్క సెకండ్ నాకు మాట్లాడే అవకాశం వస్తే ఎంత బాగుంటుంది అనిపించింది. ప్రార్థన చేసుకున్న ప్రభా కృప చూపునాయనని కూర్చున్న తర్వాత పాస్టర్ అందరూ వేదికపైకి రావాలన్నాడు. వేదికపైకి వెళ్ళిన తర్వాత ఆ సహోదరుడు మైక్ తెచ్చి నా చేతిలో పెట్టి, సార్ ఈ యొక్క ఆ కూటాల గురించి లేకపోతే ఈ యొక్క మహాసభల గురించి మీ ఉద్దేశం చెప్పండి, చేతిలో మైకు పెట్టాడు. గట్టిగా చప్పట్లు కూడా దేని మైపడదాం. చిన్న ప్రార్థన చేస్తే మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు.